మహి అయితే ఇంకా చిన్ని కోసం అని చెప్పని గుళ్ళో దీపం నిమ్మకాయ దీపం పెట్టి ఇంకా అక్కడున్న టీవీకి అయితే తన మొత్తం వీడియోని దానికి పంపిస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళల్లోనే నా చిన్ని ఉన్నట్టు నాకు అనిపిస్తుందని చెప్పనని దాన్ని అయితే ప్లే చేస్తాడు. ఇంకా నాగవల్లి వాళ్ళైతే ఇంకా మహి మనసు మారి తను వాళ్ళు చెప్పినట్టుగా ఉండాలి అని చెప్పనని ఒక పూజ అయితే చేపిస్తూ ఉంటారనమాట. అలాగే దేవా కూడా వచ్చి ఇద్దరు నాగవల్లి దేవ ఇద్దరు అయితే ఇంకా పూర్ణాహృతి కూడా ఇంకా మంటలో ఇచ్చి చేస్తూ ఉంటే నా ఇంకా చిన్నికి కూడా అనిపిస్తుంది, నువ్వు ఎక్కడున్నావు మహి అని చెప్పని అంటూ ఉంటే ఇంకా టీవీలో అయితే ఇంకా చిన్ని అలాగే మహిది ఇద్దరు ఫోటో అంతా ఏవి అవుతూ ఉంటే అవును ఇది ఖచ్చితంగా మహీనే వేసుంటాడు, ఇలా ఏపిచ్చుంటాడు, నా కోసమే అయి ఉంటుందా అని చెప్పనని ఇంకంతా అయితే వెతుకుతూ ఉంటుంది. ఇంకా వెతికేసరికి ఇంకా మొత్తం ఎవరు వేపించారా అని చెప్పనని చూసేసరికి ఇంకా అక్కడ ఇంకా అదే ఏవిని దేవ అలాగే నాగవల్లి కూడా ఇద్దరు అయితే చూస్తారు. ఏంది వీడు ఇలా చేస్తున్నాడు, చిన్ని ఫోటోని అంతా ఇలా చే ఇంకా తను వాళ్ళు కూడా అయితే ఇంకా షాక్ అనమాట. దేవాకి నాగవల్లికి కూడా మ్యాడీకి ఏమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పనని. ఇంకా చిన్ని అయితే ఇంకా ఏవి కాడి నుంచి మహి అయితే ఇంకా తిరుగుతాడు. తిరిగేటప్పటికి అంటే మ్యాడీనే మహీనా అని చెప్పని ఇంకా మధు అయితే చాలా సంతోషపడుతుంది. ఇంకా పరిగెత్తుకుంటూ మహి కాడికైతే వచ్చి నువ్వు మహివే కదా అని చెప్పని అనగానే నా పేరు తనకు ఎలా తెలిసిందని చెప్పని మ్యాడీ అయితే కొంచెం షాక్ అవుతాడు. నేను మ్యాడీని చిన్నీని అని చెప్పని అనగానే ఇంకా ఎక్కడ లేని సంతోషం అయితే వేస్తుంది. ఇంకా నిజంగా నువ్వేనా చిన్నివా, ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పంటే నాకేం తెలుసు మ్యాడీ, నేనే నీ చిన్నిని, ఆ ఫోటోలో ఉంది నేనేను, అది చిన్నప్పుడుది మన గుడికాడిది కదా అని చెప్పని అంటుంది.